నమస్కారం శ్రీవార్త కి స్వాగతం మతం పేరుతో రాజకీయాలు చేసిన ప్రభుత్వ భూములు కాజేసిన అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే కందికొంట వెంకటప్రసాద్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు మైనార్టీల సంక్షేమం కానీ అభివృద్ధి గాను నిరంతరం పాటుపడేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు ఎప్పుడు మేము మైనార్టీలని చిన్న చూపు చూడలేదు ఈరోజు ఇమాం మహుజన్ల గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఓటర్లుగా వాడుకున్నాడు తప్పితే వాళ్ళ జీవితాలు మంచి తీసుకురాలేదు అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మాం మౌజన్లు కావచ్చు లేదంటే ఆలయాల్లో పనిచేస్తున్నటువంటి పూజారులు కావచ్చు లేదు చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లు కావచ్చు వీళ్ళకి ఎవరికైనా ఇల్లు లేదంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చాం ఈరోజున మాటకు కట్టుబడి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలం లేకపోతే అక్కడ ఇళ్ల స్థలం కూడా మంజూరు చేసి మరి ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఈ నియోజకవర్గంలో ఒక ఐలెట్ ప్రానికి కూడా తెలియజేస్తాం అంతేకాకుండా ఇందాక చెప్పినారు ఆయన సార్ ఈ నియోజకవర్గంలో తమాషైన వ్యవహారం ఉంటుంది ఎప్పుడు మతాన్ని ముడిపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన ఉంటారు లేదంటే ఊరి అభివృద్ధిని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉంటారు కొద్దిమంది అది కులం ఉండదు మతం ఉండదు అది హిందువులు ఉండొచ్చు ముస్లింస్ ఉండొచ్చు లేదా క్రిస్టియన్స్ కూడా ఉండొచ్చు లేదా ఇంకో మతం ఉండొచ్చు వాళ్ళు చేసే తప్పుల్ని ఒప్పు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా నాయకుడు బలంగా ఉండకూడదు నాయకత్వం బలంగా ఉండకూడదు సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉండకూడదు ఈ నియోజకవర్గం మేము భౌగోళిక స్వరూపం కావచ్చు సామాజిక స్వరూపం మీద కావచ్చు అవగాహన ఉన్నటువంటి నాయకత్వం ఉండకూడదు అనే ఆలోచనతోనే రాజకీయంగా అస్థిరత్వం ఉంటేనే మేము లబ్ధి పొందుతామనే ఆలోచనతో మాట్లాడేటువంటి కొంతమంది వ్యక్తులు నాయకులు కూడా కదా ఆయన చెప్తున్నారు నాయకులు నాయకులు కూడా కాదు వాళ్ళు వాళ్ళు కమ్యూనిటీ చేసిన మీదేమి ఉండదు కమ్యూనిటీని అడ్డం పెట్టుకుని వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళు బతుకుతూ ఉన్నారు గడిచిన ఇరవై ఏళ్ళలో రాజకీయాలు ఉన్నారు ఎవరైతే ఆ కమ్యూనిటీని చూపించే అవకాశం పుచ్చుకున్నారో వాళ్ళు ఇల్లు పెట్టారు కానీ ఇమాం మోజన్లకు ఇళ్ళిలా వాళ్ళు జీతాలు పెన్షన్లు తీసుకున్నారు కానీ ఇమాం మోజనులకు గౌరవ వేతనాలు ఇవ్వాలి ఇచ్చినేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు ఇల్లు కట్టించాలనే ఆలోచన ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేగా నా మా నాయకత్వం అంతేకాకుండా పేద ముస్లిమ్స్ రోడ్డు మీద పెళ్ళిళ్ళు చేసుకుంటే మూడు వేల రూపాయలు ఒక కళ్యాణ మండపానికి రేట్ ఫిక్స్ చేసి కళ్యాణ మండపం గట్టించినేది కూడా మేము ముస్లింస్ కోసము మేము గట్టించిందే ప్రతిపక్షం వాళ్ళు ఎట్లా కులాన్నో మతాన్నో తిట్టేవాడు ఎప్పుడు నాయకుడు కాదు ఒక కులాన్నో మతాన్ని మాత్రం చూసేవాడు కూడా నాయకుడు కాదు అందరూ సమానం పేదల్ని ప్రత్యేకంగా చూడలేదు ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూడాలి ఈ ప్రాంత అభివృద్ధి ప్రత్యేకంగా గమనించాల అంతేగాని ఎన్నికలైపోయింది అధికారం ఉన్నాం మొట్టమొదటిసారిగా నాకు ప్రభుత్వంలో ఒకసారి అవకాశం ఇచ్చినారు మంచి చేయాలని ఆలోచన చేసుకునేటువంటి నిర్ణయాల్లో భాగంగానే మేము కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఉంటాం వీటిలో ఎవరి మీద కక్ష సాధింపు ఉండదు ఈ కులాన్నో మతాన్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచన ఉండదు ఎందుకంటే ఒక కులాన్ని మతాన్ని విమర్శిస్తేనో కులాన్ని మతాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం కానీ కక్ష సాధించేటువంటి ప్రయత్నం చేస్తే మన లెవెన్ రెడ్డి వంటిని గతే ఒరిగేన పడుతుంది జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఆయనకు అధికారం వస్తే ఓ కులాన్ని నిర్మూలించాలనుకున్నాడు ఓ కులానికి ఆపాదించి రాజధాని నిర్మూలించాలనే ప్రయత్నం చేసినాడు ఎక్కడ కూడా ఈ రాష్ట్రానికి మంచి చేయాలనే ఆలోచన చేయలేదు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి జరగల్లా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలని ఆలోచన ఆయన చేయలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే అదే అమరావతి రాజధాని పూర్తిగా వస్తుంది ఈరోజు అదే రంగం ముస్లిం జీవితాల్లో గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలని మరింత మెరుగులు ఇద్దుతూ మరిన్ని కార్యక్రమాలు ముస్లింల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం చేసేటువంటి ప్రయత్నాలు మీరందరూ సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఊర్లో ఊరిలో కొంతమంది ఊరు మాది ఓ పది మంది ఇరవై మంది చేతుల్లో ఉంది మేము ఏం చేసినా జరుగుబాటు కావాలా మమ్మల్ని ప్రశ్నించకూడదు మమ్మల్ని ప్రశ్నిస్తే మాకు మతం ఉంటుంది మాకు మేము చేసే దౌర్జన్యాలు ఆస్తులు తీసుకున్నప్పుడు వీళ్ళకి మతం గుర్తుకు రాలా కృష్ణ ఆస్తుల్లో ఈ రోజున కేసులు ఉన్నాయనుకుంటున్నారేమో లేదు మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కేసులు పడినాయి మీద మరి ఆ రోజున మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది పారిపోయినారు ఆ రోజు కూడా ఈరోజు కొత్తగా పారిపోయేది కాదు అప్పుడప్పుడు పారిపోతూ ఉంటారు అప్పుడప్పుడు ఎందుకు పారిపోతున్నారు మీ మతస్థులు మీరు సమాధానం చెప్పండి ఈ ఊరికి సమాధానం చెప్పండి తర్వాత రాజకీయాల్లో కొనసాగం ఈ రోజున మీరు చేసేటువంటి చిన్న చిన్న బెదిరింపులు ఎందుకంటే అనుభవజ్ఞుని నేను చాలా చూసిన అప్ అండ్ డౌన్ చూసిన కష్టాలు చూసిన అవమానాలు చూసిన నిరంతరము మీతోనే ఉన్నా నిరంతరం మీకోసమే బతికినా ఈరోజు కూడా కొత్తగా మాకు చూడండి ఏమి ఇవ్వడం లే చూసిండేదే మళ్ళీ ఈ రోజున ఊరు శాశ్వతంగా ఉంటుందని బలంగా నమ్మేటువంటి వాళ్ళం మేము ఈ ఊరు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళం ఈ ఊరిలో మార్పు రావాల ప్రజల జీవితాల్లో మార్పు రావాలా ఆ మార్పు మంచి మార్పు ఉండాలి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం ఎక్కడంటే అక్కడ ఇండస్ట్రియల్ పోసి మీరు కమ్యూనిటీ హాల్ కడితే చూస్తూ ఊరుకుండల్లా మూడు నెలలు సమయం ఇచ్చినాం మాకు పార్టీ ఫండ్ ఇస్తామంటారు ఏ ఇరవై వేలు మీ పార్టీ ఫండ్ మీరు ఇచ్చిన పార్టీ ఫండ్తో నడిపినామా మేము అంటే నువ్వు కమ్యూనిటీ హాల్ కట్టుకునే మాకు పార్టీ ఫండ్ ఇస్తావు మేము దానికి వీలు కాకపోతే మదస్తులను ఇబ్బంది పెడుతుంటారు ఎందుకు ఇబ్బంది పెడతాం మీరు వ్యాపారం సక్రమంగా చేయండి తప్పు కాదు ప్రజలకు మంచి చేసే వ్యాపారాలు లేండి తప్పు కాదు ప్రజలను దోచుకునేటువంటి ఆలోచన కానీ ఊరి అభివృద్ధి కుంటుపడేటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా ఆలోచన చేస్తే ఖచ్చితంగా బెత్తం తీసుకొని అది ఎవడైనా కావచ్చు మా పక్కన నుండి ఉన్నైనా మీద కొట్టేకి మేము సిద్ధంగా ఉన్నాం మేము ఎక్కడ దానికి వెనకడం చాలా టఫ్గా ఉంటాం ఎందుకంటే వ్యవస్థలు కుప్ప కూలిపోయేదే ఎంఆర్ఓ ఆఫీస్లో చూస్తే విచిత్రకరమైన పరిస్థితి యువని భూములు ఎక్కించుకున్నాడు తెలియదు గ్రామీణ ప్రాంతంలో పోతే దొంగ పేరులతో ఎక్కించేసుకున్నారు వాళ్ళు నాయకులుగా చాలా అవుతారు ఒక సెంటు భూమి లేనటువంటి వ్యక్తి గత ప్రభుత్వ హయాంలో ఒక మండలంలో యాభై మూడు ఎకరాలు ఆయన ఆయన కొడుకు ఆయన భార్య పేరు మీద భూమి కొన్నాడు అదే మనిషి ఫోర్ ట్వంటీ కేసు చీటింగ్ ఫోర్జరీ తప్పుడు పత్రాలు చేసినటువంటి కేసుల్లో జైల్లో ఉన్నాడు అంటే దీనికి దీనికి సంబంధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆలోచన చేసుకో అక్రమ మద్యం చేసినారు మట్టి వ్యాపారం చేసినారు పెద్ద ఎత్తున భూములు కొల్లబడ్డారు వీళ్ళు చేసిన పాపాలకి అధికారులు కూడా బలైపోతూ ఈ రోజున కొద్ది మంది తనకల్లో వచ్చే రోజుల్లో చెప్తున్న రెవెన్యూ అధికారులు కూడా జైలు పోయేటువంటి పరిస్థితి తహసీల్దార్లు ఆర్ఐలు కూడా పోయేటువంటి పరిస్థితి సర్వేలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి పరిపాలన అధికారం ఇస్తే పరిపాలన చేయాలంటే అందరూ బాగుండాల అందరూ బాగుండే రంగం చూడాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది వాళ్ళతో దొంగ పని చేస్తే నష్టపోయేది ఊరు నష్టపోయేది ప్రజలు అది ప్రజల ఆస్తి ఆ కార్యక్రమాలు ఇవ్వడం చేస్తే మీకు మతం గుర్తుకొచ్చేస్తుంది అందరికీ అప్పీల్ చేస్తాము ఈ మతవాదుల ఆలోచన విధానం ఆ మతం కూడా వీళ్ళు మీ మతస్థులకి ఏం చేసినారో నాకు తెలియదు ఎవరికైనా కష్టం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నారా లేదో నాకు తెలియదు కానీ రాజకీయానికి మాత్రము లేదంటే ఎవరైనా పని చేసేవాడిని బెదరగొట్టడానికి మాత్రము ఇది ఒక ప్లాట్ఫామ్ కింద వాడుతూ ఉన్నారు బెదరగొట్టే ఆలోచనతో మీరు చేసేటువంటి కార్యక్రమాలకు బెదిరేటువంటి వాళ్ళు ఎవరు లేరు గతంలో కూడా చెప్పిన అందరూ మా వాళ్ళే ఎక్కడ మాకు మత మతపరంగా మేము ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేవు మేము పరిణితికి చెందినటువంటి నాయకత్వం ఇరవై ఏళ్ళు ఐదు ఎలక్షన్లు చేసినాం ఇంకా మతము కులమో అనుకునేటువంటి బతికేటువంటి పరిస్థితులు నేనైతే లేదు వ్యక్తిగతంగా చెప్తాను ఖచ్చితంగా చెప్తున్నాను అందరు మా వాళ్ళే ఊరు మారి మా ఊరు భావం వల్ల మేము చచ్చిపోయినా కూడా మా ఊరు ఆ దిశలో ఏ రకంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మేము నెలకొల్పల్గా దృఢ సంకల్పంతో పనిచేస్తాం కానీ ఎక్కడ కూడా సంకుచితమైనటువంటి భావాలతో కానీ సంకుచితమైనటువంటి మనస్తత్వం కానీ లేదు వాస్తవాలతో దగ్గరగా లేనటువంటి ఆలోచన కానీ మా దగ్గర లేవనేది వాస్తవాన్ని ప్రజలందరికీ కూడా తెలియజెప్తున్నాను ఎవరైనా మతం మీద మతం పేరు మీద విద్వేషం విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితి రాజకీయాలు మాట్లాడేటువంటి పరిస్థితి వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తాను వచ్చేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తుల మీద చర్యలు ఉంటాయి స్పేర్ చేయం వార్నింగ్ ఇస్తాను ఇప్పటికైనా మారండి మీరు ఒక ఐదారు మంది ఈ ఊర్లో అదే పని కట్టి పెట్టుకొని చేస్తూ ఉన్నారు మీ అవసరాల కోసం చేస్తాను ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్లో ఒక సెగ్మెంట్ పనిచేస్తుంది వాళ్ళ ఆలోచన ఏమంటే ఐఏసి ఇచ్చిన భూముల్లో ఆ కమ్యూనిటీ హాల్ కంటే మేము కూడా కట్టుకోవచ్చు మాకు వాల్యూ వస్తుంది మీకు వాల్యూ రావడం రావాలని ఆలోచన చేయడం తప్పు కాదు దానికి ప్రభుత్వాలు ఉన్నాయి మమ్మల్ని వాడుకోండి మీకు వాల్యూ వచ్చే రకంగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది మీ మీ ప్రాంతంలో మంచి జరిగాల్సినటువంటి పరిస్థితులు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద మా మీద ఉంది చేస్తాం కానీ మీరు దౌర్జన్యంగా చేసేసి మేమేం చేసినా మీరు గమనం ఉండాలనే ధోరణి మాత్రం మేము వ్యతిరేకం చట్టాలు ఉన్నాయి వ్యవస్థలు ఉన్నాయి దానికి లోబడే పనిచేయాలి ఎవరైనా నేనే చట్టం మాకు అసలు చట్టం వర్తింపజేయదు మమ్మల్ని ముట్టుకుంటే మా మతమడ్డం వస్తుందని దూరం ఉంటే మాత్రము స్పేర్ చెయ్యము ఎక్కడ ఎంకడుగు వేయము ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేయనిస్తాం వ్యవస్థలకు లోబడే పనిచేస్తాం చట్టాలకు లోబడే పనిచేస్తాం మీరు మీకు ఏమన్నా కష్టాలు కష్టాలుండి మేము చేయాల్సిన బాధ్యత ఏదైనా ఉంటే మీరు మాకు వచ్చేసి రిప్రజెంట్ చేసిన రిప్రజెంట్ చేయకపోయినా మీ కోరికలు మీ ఆలోచన కూడా మాకు తెలుసు తప్పు కాదు మీ భూములు రెక్కలు రావాలనుకోవడం తప్పు కాదు మీ ఆస్తులు పెంచుకోవాలనుకోవడం తప్పు కాదు కానీ సరైనటువంటి విధానంలో పెంచుకోండి దానికి ఒక పద్ధతి ఉంటుంది నేను చేయడానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది మేము వ్యతిరేకం చేయాలని లేదు మీరు అట్లే మగ్గిపోవాలా మీ భూములు రాకూడదు మీ భూములు ఇండస్ట్రీల్లోనే ఉండాలని ఆలోచన మేము లేము కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది ఒక జోనల్ మేనేజర్ ఈ ఊరు ఆడబిడ్డ మూడు నెలలు సమయం ఇచ్చిన చెప్పిన పదే పదే తప్పమ్మ ఈ ఊరిలో మేము ఒక ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టాలనుకుంటున్నాం ఇటువంటి ఈ తరహా పరిస్థితులు మీరు కల్పిస్తే రేపు పొద్దున అంత ఇండస్ట్రియల్ కారడానికి పరిశ్రమలు వచ్చేటువంటి పరిస్థితి ఎందుకంటే గతంలో ఒక ఏపీఏ ద్వారా ఒక ఇండస్ట్రియల్ దీన్ని పార్క్ మీరు సెట్ చేస్తారు దాంట్లో ఈ రకంగా ఎవడు పడితే వాడు ఇల్లు కట్టుకోవచ్చు అనే ధోరణికి వస్తే రేపు పొద్దున ఎవరు రాలి పద్ధతులు ఉండవని చెప్పినాం ఇవన్నీ దాచిపెట్టి మేము ఏదో చేసేసామని చేస్తాం గ్యారెంటీగా తప్పు చేస్తే దండిస్తాం తప్పు చేస్తే నిలదీస్తాం అది నీకు నొప్పి అయినా మాకేం ఇబ్బంది లేదు అది మీ మతానికి ఏం సంబంధం అసలు నువ్వు చేసే తప్పులు మతానికి ఏం సంబంధం మతం ఎప్పుడు మంచిగా చెప్తుంది అందరినీ బాగా చూసుకోమంటుంది పేదోడిని దగ్గర తీసుకోమంటుంది పేదోడిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మంటుంది వాడి జీవితంలో కష్టమని ఆదుకోమంటుంది ఏ మతమైనా అదే చెప్తుంది అంతకు మించిన మతం లేదు మానవత్వాన్ని మించిన మతం లేదు మీకు ముర్ఖులు అయ్యి ఇప్పటికీ మతం పేరు చెప్పుకొని బతకాలని చూస్తున్నారు ఆ కాలం వెళ్ళిపోయిన అవుట్డేటెడ్ మీరంతా ఇంకా మీ ట్రాప్లో పడేవాళ్ళు మాకు ఓట్లు వేయకూడదు లేదంటే రాజకీయాల్లో ఒక పార్టీకి చెందినటువంటి వ్యక్తులు మీరు మాట్లాడే మాటలు మీకు నచ్చత్యం కానీ న్యూట్రల్గా ఉండే వాళ్ళ వాళ్ళకు కానీ సామాజిక బాధ్యత కలిగినటువంటి వాళ్ళకు కానీ కనీస జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా మిమ్మల్ని నమ్మరు నమ్మాల్సినటువంటి అవసరం లేదని వాళ్ళకు కూడా చెప్తున్నాం ప్రజలకు కూడా ఎందుకంటే మేము ఈ ఊరు కోసం చేస్తున్నాం మనందరి బాగోసం చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది కదా ఎవరి మీద కక్ష సాధింపు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన కానీ మాకుండదని వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోమని చెప్పేసి కూడా తెలియ కానీ కఠినంగానే ఉంటాయి మా నిర్ణయాలు ఇప్పుడు హౌస్ సైడ్స్ మీద కూడా ఈరోజు మధ్యాహ్నం కొంచెం క్లారిటీ ఇచ్చేస్తాం మేము ఈరోజు ఎందుకంటే నిన్న రోజు ఇవ్వాల్సింది ఇంకా ఈరోజు కమిషన్ లేకపోయినా కానీ అయితే ఇస్తాం దాన్ని కొన్ని చట్టానికి లోపడే ఉంటాయి గవర్నమెంట్ భూమి అయితే స్పేర్ చేయము మధ్యలో గవర్నమెంట్ భూమి ఉంటే కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తాము ఆ నెంబర్స్ ఏదో బ్లాక్ చేస్తాము దాని మీద పూర్తి డేటా సమాచారం సేకరిస్తానము దాని ప్రకారం ఆ గవర్నమెంట్ భూమిని అయితే ప్రొటెక్ట్ చేసుకొని మిగతా దానికి మేము రిజిస్ట్రేషన్ వదిలేస్తాం మేము మేడ పెట్టుకోం మాకు ఎక్కడ ఇబ్బంది లేదు రిజిస్ట్రేషన్ చేయకూడదనే ఆలోచన లేదు మీ ఆలోచనలు మీ మీకు రాత్రి రాత్రి ఏదో ఒకటి అంశం కావాలా ఆరు నెలలుగా రకరకాలుగా ఆలోచన చేసినారు పాపం అవినీతి మరొకలు అంటించలేకపోతున్నారు లేదంటే కక్ష సాధింపని చెప్పి కొన్ని రోజులు ఏమో పాపం డబ్బుల కోసం అనేది చెప్పి ఒక ప్రచారం చేసి చేసినారు అది వర్కౌట్ అవ్వాలా రెండోది ఇంకా వేరే రకమైనటువంటి ఆలోచనలు కొంచెం కాల ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే ఒక మతానికి ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అది కూడా వర్కౌట్ అవ్వదు ఎందుకంటే మేము చాలామందికి మంచి చేస్తుంటాం ఇక్కడ కష్టంతో వచ్చేవానికి మతం చూడడం మేము పార్టీ కూడా చూడడంలే పార్టీ కూడా ఆలోచన చేయడంలే మేము ఇప్పుడు హౌసింగ్లో మేము ఇప్పుడు పట్టించుకోవడం లే రూరల్ ఏరియాలో పోతే డ్రింకింగ్ వాటర్కి ఎవడైనా బోర్ అగ్రికల్చర్ బోర్ సీజ్ చేస్తామని కూడా మా పార్టీ వాడు కాకపోయినా దళచోలిపోద్దని చెప్తున్నాం ఖచ్చితంగా సాయం చేస్తున్నాం నీళ్ళు ఇస్తా ఉన్నాం ఈరోజు తలుపులు మండలు పోతున్నాం చెరువులు నింపే కార్యక్రమం కూడా చేస్తాం అక్కడ మాకు కోట్లేనోడు కూడా ఉంటాడు కానీ మనం నీళ్ళు ఇస్తాం మా బాధ్యత అది ప్రభుత్వం వచ్చినాక అంత వాళ్ళే రాజకీయం అనేది మూడు నెలలు ఎలక్షన్ అప్పుడు చూసుకుంటాం అంతేగాని మిగతా టైంలో మేము అవి అందరినీ మా వాళ్ళుగానే చూస్తాం కాబట్టి ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి మేము తీసుకునే కఠిన నిర్ణయాలు కూడా మనందరి బాగ్ కోసమే అర్థం చేసుకుంటాం